అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అంతర్వేదిలో గోదావరి తల్లి సముద్రుడు కలిసిన చోట ఉన్నాం. ఈ స్పాట్ you ఆకారంలో ఉందండి. సాగర సంగమ ప్రదేశం. దీన్నే అంతర్వేదిలో అన్నా చెల్లెల గట్టు అంటారట. మనమందరం సాధారణంగా గోదావరిని సముద్రదేవుడిని భర్తాభార్యలుగా పొరపడుతుంటాం, కానీ ఇక్కడ చెప్తున్నారు అన్నా చెల్లెలుగా వ్యవహరిస్తున్నారు. అన్నా చెల్లెల గట్టు చూడండి. చూస్తే మనకి ఇటువైపు ఎరుపుగా ఉంది నీరు, అది సముద్రం నీరండి. ఎరుపు నీరు అంటే సముద్రం నీరు. కెరటాలు కూడా వస్తున్నాయి, సముద్రం నీరు. ఇటువైపు ఇలా ఇటువైపు మనకు కుడి చేతి వైపు తిరిగితే దక్షిణ దిశ గోదావరి తల్లి, గోదావరి అమ్మ ఆకుపచ్చ రంగులో ఉన్నారు. గోదావరి సముద్రంలో కలుస్తుంది. చూడండి, అలలు వస్తున్న వైపు సముద్రం, అలలు రాకుండా కొంచెం కామ్గా ఉన్న వైపు గోదావరి. ఇది గోదావరి. గోదావరి ఇలా వస్తూ సముద్రంలో కలుస్తుంది. ఈ సంగమ ప్రదేశంలోన మనకు చూస్తే అలలు వాటర్ కూడా కలిసే చోటు అలా కనబడుతుంది. జై శ్రీరామ్. దేవుడి సృష్టి ఎంత అద్భుతమైనది. మన కోసం జీవరాశి అంతా కలిసి జీవించాలని దేవుడు ఇలా సృష్టించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏదన్నా.